డీటెయిల్గా చెప్పాలంటే రామ్ చరణ్ గారు రంగస్థలం అప్పుడు ఆయన రెమ్యునరేషన్ ఇంకెంతో నాలుగో ఎంతో ఉంది సార్, ఆ సినిమా రిలీజ్ అయిపోతుంది అంటే ఉంచండి ఉంచండి చెప్తా, నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటాను, అప్పుడు ఒక 20 లక్షలు, అప్పుడు ఒక 10 లక్షలు. ఆయన అసలు అది 1 ఇయర్ 2 ఇయర్స్ తీసుకున్నారు ఆయన. ఆయన అంటే నేను అనేది వాళ్ళకి డబ్బులు అంత ప్రధానం. మహేష్ గారు అంతే, సర్కారు పాట తర్వాత 1 ఇయర్ కానీ తీసుకోవాలా. అలా చిరంజీవి గారు అంతే, వాల్తేరు వీరయ్య తర్వాత 1 ఇయర్, రవితేజ గారు అంతే. అంటే డెఫినెట్గా వాళ్ళందరికీ సరే ఓటీటీ ఇంకా డబ్బులు లేట్ అవుతాయి కదా, అవి వచ్చినప్పుడే ఇవ్వండి అంటే ఇంట్రెస్ట్లు ఏం లేవండి పాపం, అలా అనమాకండి, ఇంట్రెస్ట్ లేవు.
అంటే మీ దగ్గర ఉంటే ఇంట్రెస్ట్తో సహా వస్తుందని నేను.
కానీ అలా రామ్ గారిని, మా ఉపేంద్ర గారిని, ఉపేంద్ర గారు అసలు రెమ్యునరేషన్ నేను చెప్పనన్నారు సార్, ఇదైతే కరెక్ట్ అనుకుంటే ఓకే డన్ అన్నారు. అది యాక్చువల్గా ఆయన ఉన్నప్పుడు దానికన్నా తక్కువ అనే తెలుసు. కాకపోతే సార్ ఈ ప్రాజెక్ట్ కొంచెం ఇప్పుడు బయట పరిస్థితులు బాగాలేదు కాబట్టి కొంచెం ఇలా కన్సిడర్ చేయాలి సార్ అంటే ఒక్క మాట అనలా. రామ్ గారు he has come for back end, ఆయన ఏం డబ్బులు తీసుకోవాలి, నైజాం అండ్ గుంటూరు తీసుకున్నారు. సో ఆటోమేటిక్ ప్రొడ్యూసర్ ఇదేంటి అనేది అర్థం చేసుకున్నట్టే కదా. డెఫినెట్గా చాలామంది కోఆపరేట్ చేశారండి. అలా ఎన్టీఆర్ గారు అయితే అసలు ఆయన సరే ఎప్పుడు ఉంటే అప్పుడే ఉన్న టైప్లో కూడా ఉంటాడు ఆయన. సో ప్రభాస్ గారు ఆయన సరే మళ్ళీ ఇప్పుడు అరే ఇంకెవరినో మిస్ అయ్యానంటే మళ్ళీ అది తప్పుగా ఉంటుంది, మీరు అనవసరం కదిలించారు. Pawan Kalyan గారు ఇంకోటి ఆయన చెప్పాలి, మీరు అలా కదిలియొద్దండి, మొత్తం అందరిది మళ్ళీ కవర్ చేయాలి, ఎందుకంటే అందరితో మాకు ఆ మంచి రిలేషన్ ఉంది కాబట్టి. కళ్యాణ్ గారు అసలు మీకు మిగిలితే ఇవ్వండి లేకపోతే లేదన్నారు. ఇది నమ్ముతారు ఎవరన్నా? పుష్పక ఆయన అంతే, మర్చిపోయా. అల్లు అర్జున్ గారు స్టిల్ 1 ఇయర్ పాటు తీసుకున్నారు ఆయన తర్వాత ఆయన రెమ్యునరేషన్ అనేది. సో అందరూ చాలా కైండ్గా ఉన్నారండి మా వరకు నేను చూసిన ఇది.